నమస్తే, welcome to its UTV. నేను మీ సాయి. ప్రస్తుతం నేనైతే బోరబండ పరిధిలోనే ఉన్నాను. ప్రస్తుతం మనతో పాటు అయితే నవీన్ యాదవ్ గారు ఉన్నారు. అన్నతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, ఎలా ఉందన్న మీకు? ఎలా ఉంది మీకు ఇప్పుడు ఇక్కడ ప్రజల ఆదరణ అంతా ఎలా ఉంది?
నమస్తే. చాలా చక్కగా ఉందండి. చాలా స్వచ్ఛందంగా పబ్లిక్ బయటకు వచ్చి బాగా welcome చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉన్నాం.
అంటే
ప్రజల స్పందన చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
చాలా మంది విమర్శలు చేస్తున్నారన్న, వాళ్ళకి మీ మీ ఆన్సర్ ఇవ్వాలంటే ఏం చెప్తారు?
అవి వాళ్ళు పెద్దోళ్ళు, పెద్ద పార్టీల వ్యక్తులు, సమాజంలో రాజకీయంగా అనుభవస్తులు. నేను చిన్న పిల్లోని, నన్ను విమర్శిస్తున్నారు.
చిన్నపిల్లలకి 4000 మంది వస్తారన్న
దేనికి 4000 మంది
ప్రచారానికి? ఎంతో జనం
ప్రచారానికి వస్తూ ఉన్నారు, వేల మంది వస్తున్నారు అభిమానంతో. సరే, వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు నా మీద ఆరోపణలు చేసినా అవి నన్ను అక్షంతలుగా ఆశీర్వాదంగా భావిస్తే తప్ప నాకు ఒకరి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అది వాళ్ళ ధర్మం, వాళ్ళ కర్తవ్యం అనుకుంటారేమో కానీ నేను మాత్రం అభివృద్ధి ఏ రకంగా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేస్తాం, పిల్లల భవిష్యత్తుని ఏ రకంగా భవిష్యత్తుకి ఏ రకంగా అండగా ఉంటామనే నినాదంతోనే ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం.
రైట్, చెప్పండి అన్న. అంటే నేను చాలా దాకా గ్రౌండ్ రిపోర్ట్ తీసాను. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే నవీన్ యాదవ్ మా బిడ్డ, నవీన్ యాదవ్కి మేము ఓటేస్తామంటున్నారు. మీరు వచ్చిందే వాళ్ళకి ఏం హామీ ఇస్తారు?
అదే చెప్తున్నా కదా, ఇక్కడ ప్రాంత పబ్లిక్కి ఒక మంచి ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే చాలామంది పిల్లలు 10thలో మంచి మెరిట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకోలేని పరిస్థితి ఉంది ఈ ప్రాంతంలో. ఇంకా అనేక సమస్యలు, ప్రజా సమస్యలు చాలా సంవత్సరాలుగా ఉన్నాయి. గత 3-4 నెలలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అలానే భవిష్యత్తులో కూడా ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరిస్తూ మంచి పేరు సంపాదించుకుంటాను. శాశ్వత సమస్యలు కూడా, శాశ్వత సమస్యలన్నింటినీ శాశ్వత పరిష్కారం చేసే విధంగా మేము కష్టపడుతున్నాం.
అంటే ఆపోజిట్ కూడా ప్రత్యర్థులు చాలా బలమైన వాళ్ళ సెంట్రల్ నుంచి ఒకరు, కానీ ఆపోజిట్ బీఆర్ఎస్ నుంచి ఒకరు, మాజీ సీఎం కేసీఆర్ కూడా ప్రచారం చేస్తానంటున్నారు.
ఎవరైనా ఉండని ఇక్కడ లోకల్.
చివరిగా చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎంఐఎం పార్టీ నుంచి కావచ్చు, మీకు ప్రచారంకి వచ్చి హెల్ప్ చేసే అవకాశం ఏదైనా ఉందన్న?
ఎందుకు చేయరు? పార్టీ పెద్దలు, ముఖ్యమంత్రి గారు బ్లెస్సింగ్తో ఈరోజు అవకాశం వస్తుంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు పార్టిసిపేట్ చేస్తారు.
చెప్పారా అన్న, నేను వస్తానని చెప్పారా?
నాతోనే కాదు, అంటే పార్టీ లైన్ ఉంటారు కదా, పార్టీలో సిస్టమ్, పిసిసి గారు, ఇన్ఛార్జ్ గారు, వాళ్ళందరూ కూడా మాట్లాడుకొని షెడ్యూల్స్ చూసుకొని తప్పకుండా ప్రచారం మాత్రం పక్కా పాల్గొంటారు. And at the same time OIC గారు కూడా నేను thanks చెప్పదలుచుకున్నా.
అదే అన్న, ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది మీ ఎంఐఎం పార్టీ నుంచి?
బాగుంది. ఎంఐఎం వర్కర్స్ కూడా ఈరోజు మాతో పాటు ప్రచారాలలో పాల్గొన్నారు. ఓఐసీ గారు సపోర్ట్ చెప్పడం మాకు చాలా మంచి బలము.
ఓవైసీ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. గతంలో నేను ఎంఐఎంలో ఉన్నప్పుడు కూడా నాకు వీళ్ళందరితో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అరే మా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తున్నట్టు అన్న ఫీలింగ్, హ్యాపీనెస్ వాళ్ళలో ఉంది. తప్పకుండా ఎంఐఎం మద్దతు కావచ్చు, వివిధ కుల సంఘాలే కావచ్చు, ప్రాంతాలు అందరూ కూడా ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా నాకు ఫోన్స్ చేసి అన్న ఈ వచ్చినట్టు అవకాశం మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. బీజేపీ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజల్లో ఒక అభిప్రాయానికి వచ్చినారు, ఇది ఒక బై ఎలక్షన్, మన స్థానికంగా మన వ్యక్తికి, మనలో తిరిగే వ్యక్తికి అవకాశం వస్తుంది, మనం గెలిపించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది, పార్టీలు పక్కన పెట్టి అన్నకి సపోర్ట్ చేయాలని వాళ్ళలో ఒక భావన వచ్చింది. కండువాలు అక్కడ ఉన్న ఓటు మాత్రం చేతి గుర్తుకి వేస్తారు.
చివరి లాస్ట్ క్వశ్చన్ అంటే అన్న, కొన్ని ఏరియాల్లో వ్యతిరేకత ఉంది, వాళ్ళకేం చెప్తారు?
ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు, అది కామన్. ఉంటారు కదా, ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. బట్ ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అన్ని పార్టీలకు సింపథైజర్స్ ఉన్నప్పుడు కూడా ఈరోజు ప్రజలు మాత్రం పెద్ద ఎత్తున, అంటే అధికారంలో కాంగ్రెస్ ఉంది, రేవంత్ అన్న ప్రజాపాలనపై నమ్మకం పబ్లిక్లో ఉంది, ఇక్కడ అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు నమ్మకం, చేసినటువంటి పనుల మీద నమ్మకం ఏర్పడి అభివృద్ధి లక్ష్యంగా ప్రజలు నిర్ణయించబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తుంది.
Right, thank you.